Hi friends, welcome back to my channel. ఈరోజు కాలీఫ్లవర్ ఆవకాయ ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పక్కా కొలతలతోని. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈ కొలతలతో చేసేయచ్చు. Welcome back to my channel. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా కాలీఫ్లవర్ని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా గుత్తులుగా ఒలుచుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉండాలి. బాగా పెద్దగా కాకుండా మీడియంగా ముక్కలను అయితే ఇలా చేసుకోవాలి. చల్లనీటితో బాగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత బాగా మరిగే నీటిలో ఒక స్పూను సాల్ట్ వేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచాలి. ఈ గ్యాస్ స్టవ్ మీద పెట్టి ఉంచకూడదండి, ఉడికిపోతుంది. ఓన్లీ మనకి డస్ట్ పైన పోవటానికి, క్లీన్ అవటానికి వేడి నీటిలో వేస్తాం అనమాట. ఇది బాగా వాటర్ తీసేసి ఆరబెట్టాలి. ఒక అరగంట ఎండలో పెట్టుకున్నా పర్వాలేదు. మొత్తానికి మనకు చెమ్మ లేకుండా ఉండాలి ఆ పువ్వుకైతేని. ఇగో చూడండి, కొలతలు చూపిస్తాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ముప్పావు కప్పు కారం, ఒక పావు కప్పు ఆవాలు తీసుకున్నాను, 4 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలను కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కారం, ఆవాలు పొడి, మనం సాల్ట్ తీసుకున్నాం కదా, అది కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఆవపిండి, సాల్ట్ నేను తీసాను కానండి, 2 స్పూన్లు తగ్గించే వేసుకోండి. ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలను కూడా ఒలుచుకుని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసిన తర్వాత నేను కాలీఫ్లవర్ ముక్కలు 2 గ్లాసులు పావు వచ్చిందండి. నేను ఈ కలిపిన మసాలా అంతా కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా కూడా మనం కొలుచుకుని వేసుకుంటే కరెక్ట్గా ఈ మసాలా దానికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది మసాలా అయితేని. మనకి కావాలంటే కనుక ఒక స్పూను నిమ్మరసం పడుతుంది, లేకపోతే ఒక అర స్పూను ఉప్పు చూసుకుని వేసుకోండి, అంతే. ఇంక ఇందులో మనం కరెక్ట్గా కనవన్నీ కూడా వేసేసాము. ఇలా ముక్కకు మసాలా అంతా పట్టిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. నేను 4 కాయలు నిమ్మకాయలు పిండాను. కావాలంటే ఇంకో చెక్క పిండుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి పులుపు. గానుగ నూనె అయితే ఈ గ్లాస్ అయితే పట్టింది. ఇవన్నీ కూడా ముక్కకు పట్టించాలి. ఇలా బాగా కలిపిన తర్వాత వారం 10 రోజుల పాటు బయట ఉంటుందండి. మనకి ఇంకా ఎక్కువ రోజులు కావాలంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ ఫ్రెష్గా ఉంటుంది.
చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. అప్పుడు మనం వేరే బౌల్లోకి తీసేసుకోవచ్చు. నాకు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు బాక్స్లోకి తీసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం రైస్లోకి వేసి కలుపుతున్నాను టేస్ట్ చూడటానికి. మనం అలా చూసిన దానికన్నా పచ్చళ్ళు ఏవైనా సరే రైస్లో కలిపి చూస్తే కరెక్ట్గా మసాలా ఉప్పు కారాలు బాగా తెలుస్తాయి. ఆవకాయ అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.